వంకాయ కూరనైతే ఇలా మనం వెరైటీగా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా వంకాయలను తీసుకొని ఇలా నిలువులా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు కొంచెం ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక 2-3 టమాటాలని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని ఒక 2 స్పూన్ల శనగపప్పునైతే చిన్న మంట పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినుములు, ఒక 3 స్పూన్ల వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చిన్న మంట మీదనే ఇలా అయితే వేంపుకోవాలి. అలాగే ఒక 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవి మంచిగా వేడైన తర్వాత వీటిని అయితే తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే చల్లారే వరకు మనం పక్కకు అయితే తీసి పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే కడాయిని మళ్ళీ సిమ్ మంట మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇందులోకి పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియను, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాడలను అయితే కొత్తిమీర కాడల్ని కూడా పోపులోనే యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి దీనికి సరిపడా అంత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వేసిన తర్వాత మాడకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత ఇందులోకి అయితే మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలని అయితే యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకి టమాటాలు అయితే కొంచెం గ్రేవీ టైప్ అయ్యే వరకు అయితే వేడి చేసుకోవాలండి. ఇలాగే ఇలా టమాటా అయితే మంచిగా గ్రేవీ టైప్ అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న ఈ వంకాయలను అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా మంచిగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలా మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటిని అయితే మిక్సర్ జార్లో అయితే తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ అయితే పట్టుకొని పెట్టుకోవాలి. ఇలా వంకాయ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పొడిని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. ఇలా పొడి మంచిగా కలిపి పెట్టుకొని ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడే అన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కుడక పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకుంటున్నాం. చివరగా సరిపడా అంత ఉప్పునైతే యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే మనం వేడి చేసుకుంటే మనకి వేడి వేడిగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపుకుంటే సరిపోతుంది.